అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక నెంబర్ 888. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, ఆమె కుర్చీలోంచి లేవటం చూస్తుంటే తాచుపాము తోక మీద నిటారుగా నిలబడ్డం గుర్తుకు వచ్చింది రాజుకి. మాతో హాస్యాలు ఆడటం కూడా మీకు మంచిది కాదు అన్నాడు. రాజు పక్కన నిలుచుని ఉన్న నల్ల ప్యాంటు మనిషి ఫెళీమని రాజుని చెంప మీద కొట్టాడు. రాజుకు ఒళ్ళు మండిపోయి ఎదురు తిరిగాడు. పిడికిలు బిగించి అతని గడ్డం మీద కొట్టాడు. అతను కింద పడ్డాడే కాని మరుక్షణం ఇద్దరు వచ్చి రాజుని రెండు చేతులు వెనక్కి విరిచి పట్టుకున్నారు. సేఫియా ఇదంతా రెప్పవాల్చకుండా కదలకుండా చూస్తోంది. చాచా, దౌర్జన్యం పనికిరాదు మిస్టర్ రాజు. తెలియక అతను కొడితే మాత్రం మీరు ఎదురు తిరగవచ్చా? ఇంతమంది ఉండగా ఎలా నెగ్గగలరు? ఆ మాత్రం వివేకం ఉండాలి మీకు. ఏమైనప్పటికీ నాకు దౌర్జన్యం ఇష్టం లేదు అన్నదామె. ఓహో, అందుకేనా ఓ మనిషిని నానా హింసలు పెట్టి చంపి ట్రంకు పెట్టెలో పెట్టి మాకు పంపించావు అడిగాడు రాజు. అది ఘోరమైన పొరపాటు. నేను ఇక్కడ లేనప్పుడు అతన్ని హింసించటం జరిగింది. నేను వచ్చేటప్పటికీ అతను చనిపోయాడు. చచ్చిపోయిన మనిషిని ట్రంకు పెట్టెలో పెట్టినా ముక్కమల్ పరుపులో చుట్టినా అతనికేమీ తేడా లేదు కనుక ట్రంకు పెట్టెలోనే పెట్టి పంపించాను అన్నదామె. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయటానికి ఇక్కడికి తీసుకొచ్చావు అడిగాడు రాజు. ఏమీ చెయ్యము, మీరేమీ మమ్మల్ని ఇబ్బంది పెట్టకపోతే. బహుశా రేపే మిమ్మల్ని వదిలేస్తాం. అంతవరకు జాగ్రత్త కోసం మీ చేతులు కాళ్ళు తాళ్లతో కట్టవలసి ఉంటుంది, అంతే. అంతకన్నా బాధేమీ ఉండదు. మంచి కుర్రాళ్ల మల్లే బుద్ధిగా ఉండండి, వెళ్ళండి అన్నది. నల్ల ప్యాంటు మనిషి వైపు తిరిగి వేరే గదిలో ఉంచండి వీళ్ళని అన్నది. రాజుని 333ని తీసుకుపోయారు. వాళ్ళు చెప్పగానే సేఫియా తండ్రి వైపు తిరిగి, చూసావా అతన్ని చంపడం వల్ల మనకెంత నష్టమో అన్నది. నష్టమా? ఏం నష్టం? చావనేది ఆఖరి బెదిరింపు. చంపుతారన్న భయముంటే చాలామంది లొంగుతారు. కానీ చావుకు ముందు నుంచి మానసికంగా తయారై ఉంటే వాళ్ళని చావు భయం ఏమీ చెయ్యలేదు. అవసరమైతే చంపవచ్చు, కానీ అనవసరంగా చంపటం గొప్ప అస్త్రాన్ని తరచూ ఉపయోగించడం అవుతుంది. అయినా ఈ విషయంలో సూక్ష్మత నీకు అర్థం కాదులే. యుగంధర్ని ఎక్కడుంచారు? నెంబర్ 888 ఉన్న గదిలోనే పడేశాం అన్నాడు వాయిజ్.
ఈ గూఢచారుల ముఠాలో నిజానికి వాయిస్ పెద్దవాడైనా బుద్ధిబలం చేత నాయకత్వం సేఫియాకు ప్రాప్తించింది. కూతుర్ని చూస్తే తండ్రికి కూడా భయం. వెళ్ళి యుగంధర్ని చూద్దాం పదా అన్నది. ఆమె వెనకాలే తతిమా వాళ్ళు లేచారు. వాళ్లను అక్కడే ఉండమని చేత్తో సైగ చేసి తండ్రిని మాత్రమే తన కూడా రమ్మన్నది. చిరునవ్వుతో యుగంధర్ బంధింపబడి ఉన్న గదిలోనికి అడుగుపెట్టింది. హలో యుగంధర్, కులాసాగా ఉన్నారా? మిత్రులతో కులాసాగా కాలక్షేపం జరుగుతోందా అన్నది. యుగంధర్ జవాబు చెప్పలేదు. సేఫియాను ఆపాదమస్తకము పరీక్షగా చూశాడు. తనను రివాల్వర్తో బెదిరించిన స్త్రీ ఈమెనని దృఢపరుచుకున్నాడు. నా పేరు సేఫియా, ఈయన మా నాన్న వాయిజ్ అని యుగంధర్ని చూసి, అయ్యయ్యో, యుగంధర్ లాంటి గొప్పవారిని ఇలా సామాన్యుడిని కట్టినట్లు తాళ్లతో కట్టవచ్చా? తప్పు తప్పు అంటూ సేఫియా వంగి ఆమె మృదువైన హస్తాలతో యుగంధర్ చేతులకు కాళ్లకు కట్టిన కట్లు విప్పింది. అంతసేపు వాయిస్ చేతిలో పిస్తోలు పట్టుకునే ఉన్నాడు. చేతులు కట్లు విప్పగానే యుగంధర్ ఒకసారి చేతులు నలుపుకుని లేచి కూర్చున్నాడు. మిస్ సేఫియా, thank you. నువ్వెవరు? ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు? అడిగాడు యుగంధర్. సేఫియా నవ్వింది. తెల్లని పళ్లవరుస ముత్యాల్లా మెరిసింది. యుగంధర్, ఈ పరిస్థితుల్లో మనం అబద్ధాలు చెప్పుకోవటం, బుకాయించుకోవటం అనవసరం. ఉన్నతున్నట్లు మాట్లాడుకుని ఒక ఒప్పందానికి రావటం మంచిది. ఏమంటారు అన్నది. యుగంధర్ తల ఊపాడు. నెంబర్ 888 తెస్తున్న రహస్య పత్రాలు మాకు కావాలి అన్నది సేఫియా. ఎందుకు? అడిగాడు యుగంధర్. మేము ఏ విదేశ ప్రభుత్వ ఏజెంట్లము కాదు. మా సొంత బాధ్యత మీద ఆ కాగితాలు అడుగుతున్నాం. అదే ఎందుకు? ఆ కాగితాలను అమ్ముతాము. ఏ ప్రభుత్వం ఎక్కువ డబ్బు ఇస్తే ఆ ప్రభుత్వానికి వాటిని అమ్మేస్తాం. భారత ప్రభుత్వమే కొనుక్కోవచ్చు అన్నది. ఆ కాగితాలకు ఫోటోలు తీసి వాటిని ఇతర దేశ ప్రభుత్వాలకు అమ్మరని రూఢి ఏమిటి? అడిగాడు యుగంధర్. అటువంటి రూఢి ఏమీ లేదు. నా మాట మీరు నమ్మాలి అంతే అన్నదామె. మీ మాట నమ్మేందుకు మీరెవరో నాకు తెలియదుగా అన్నాడు యుగంధర్. చెబుతాను. మేము పోర్చుగీసు దేశస్థులం. మీరంతా మమ్మల్ని బుడతకీచులు అంటారు. మా పోర్చుగీసు గవర్నమెంట్ రహస్య ప్రతినిధిగా ఈ ఊళ్ళో చాలా కాలం నుంచి ఉంటున్నాడు మా నాన్న. నెంబర్ 888 కొన్ని రహస్య కాగితాలను తెస్తున్నాడని, వాటిని సంపాదించేందుకు ప్రయత్నించమని మా నాన్నకు ఆదేశం వచ్చింది. వెంటనే మా నాన్న తన స్నేహితులు, ఇతర దేశ గూఢచారులు అయిన కొంతమందిని పిలిపించి చర్చించాడు. వాళ్ళందరికీ కూడా వారి వారి ప్రభుత్వాల నుంచి ఆ రహస్య పత్రాలను చేజిక్కించుకోమని ఆదేశాలు వచ్చాయి. అందరి లక్ష్యము ఒక్కటే కనుక అందరూ కలిశారు. నెంబర్ 888 దగ్గర నుంచి ఆ కాగితాలను అపహరించటం ఎలాగో వారికి పాలుపోలేదు.
అప్పుడే నేను పథకం వేసి చెప్పాను. నెంబర్ 888కి ప్రియురాలు ఉన్నదని వాకబు చేసి కనుక్కున్నాము. నెంబర్ 888 వస్తున్న విమానంలో ఎయిర్ హోస్టెస్కి డబ్బు ఆశ చూపి ఆమె ద్వారా విమానంలోనే నెంబర్ 888కి ఒక కవర్ ఇప్పించాను అని సేఫియా చెబుతున్నది. వాయిజ్ ఆమె మాటలకు అడ్డు వచ్చి ఇదంతా ఎందుకు చెప్పటం అన్నాడు. నువ్వు ఊరుకో నాన్నా, యుగంధర్ ఇదంతా ఈ పాటికి గ్రహించే ఉంటారు. చెబితే మనకు కలిగే నష్టమేమీ లేదు అని తండ్రితో అని, నెంబర్ 888 సులభంగా మా వలలో పడతాడని తెలిసే ఎయిర్పోర్ట్ రెస్టారెంట్కి వెళ్ళమని లత టెలిఫోన్ చేస్తుందని ఉత్తరంలో వ్రాసాము. అప్పటికే లతను మేము బంధించాము. బెదిరించి లత చేత టెలిఫోన్లో మాట్లాడించాము. తను ఆపదలో ఉన్నానని అతన్ని వెంటనే రమ్మని చెప్పింది. యుగంధర్ నవ్వి, అంత జాగ్రత్తగా వల పన్నినా ప్రయోజనం లేకపోయింది కదూ, నెంబర్ 888 కాగితాలు తన కూడా తీసుకురాలేదు అన్నాడు. సేఫియా నవ్వలేదు. అవును, ఆ కాగితాలు మాకు కావాలి యుగంధర్, వాటిని మాకు ఇప్పించండి. మీరు మాతో చేరండి. అన్ని ప్రభుత్వాలకు వాటిని అమ్మేద్దాం. కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి. మన అందరం సమానంగా పంచుకుందాం. ఒక్కొక్కళ్ళ వంతుకు కనీసం 2 కోట్ల రూపాయలైనా వస్తాయి అన్నది. డబ్బు విషయం మాట్లాడుతుండగా సేఫియా కళ్ళు విచిత్రంగా మెరిశాయి. అంత డబ్బు ఎందుకు, ఏం చేసుకుంటావు అడిగాడు యుగంధర్. సేఫియా విరగబడి నవ్వింది. యుగంధర్ దగ్గరికి వెళ్ళింది. అతని చెయ్యి మీద చెయ్యి వేసి, అంత డబ్బు ఎందుకా యుగంధర్, నిజంగా మీరు అమాయకుడా? అయితే మీ డబ్బు నా డబ్బు కలిపేద్దాం. నాతో రండి, ఆ డబ్బు ఏం చేయాలో చూపిస్తాను. మీరంటే నాకు అదో రకమైన ఆకర్షణ ఏర్పడుతోంది. చాలా కులాసాగా కాలం గడపవచ్చు అన్నది. అన్యాయంగా ఆర్జించిన డబ్బుతో నేను సుఖపడలేను. నైతిక విలువలు లేని స్త్రీ సాంగత్యము భరించలేను, సుఖించలేను అన్నాడు యుగంధర్. సేఫియా వెనకకు అడుగువేసి యుగంధర్ని హేళనగా చూస్తూ, మీకన్నా మీ అసిస్టెంట్ రాజే అందమైనవాడు అని వెళ్ళిపోయింది. ఆమె వెనకే వాయిస్ కూడా తలుపు బయట గొళ్ళెం పెట్టి వెళ్ళిపోయాడు. రాజేమయ్యాడు? అతను కూడా బంధింపబడ్డాడా ఇక్కడ? సేఫియా అన్న మాటలను బట్టి రాజుకు ఏ ప్రమాదమూ సంభవించలేదని యుగంధర్ ఊహించాడు. అంతకన్నా ముఖ్యమైన పనున్నది. తలుపు మూయబడగానే గబగబా గోడలు, తలుపు సందులు, మూలలు, గదంతా ఒక్క అరంగుళం కూడా వదలకుండా అన్నీ పరీక్ష చేశాడు యుగంధర్. ఆ పరీక్ష పూర్తయ్యాక నెంబర్ 888 పక్కకి వెళ్ళాడు. గదిలో ఎక్కడా మైక్రోఫోన్ లేదు, నేను చూశాను అన్నాడు. నెంబర్ 888 తల తిప్పాడు. నేను తప్పించుకునే అవకాశం కలగవచ్చు కనుక ఆ కాగితాలు ఎక్కడ దాచారో చెప్పండి. చెవిలో రహస్యంగా చెప్పండి, ఎందుకైనా మంచిది అన్నాడు యుగంధర్.
నెంబర్ 888 చెప్పనని తల ఆడించాడు. మీరు నిజంగా యుగంధరేనని నాకెలా తెలుసు? నా నుంచి కాగితాల విషయం తెలుసుకునేందుకు సేఫియా ఆడిస్తున్న నాటకం అయి ఉంటుంది. లేకపోతే మీ కట్లు ఎందుకు విప్పుతుంది? అడిగాడు నెంబర్ 888. యుగంధర్ నెంబర్ 888ని రెప్పవాల్చకుండా చూశాడు. మీకు అనుమానం కలగటానికి కారణం ఉంది, నిజమే. నేను నిజంగానే యుగంధర్ని, కానీ నా దగ్గర రుజువేమీ లేదు అన్నాడు యుగంధర్. నెంబర్ 888 నవ్వాడు. మీరు నిజంగా యుగంధర్ అయితే అపరాధ పరిశోధనలో మేధావి అయిన మీరు ఆ పత్రాలను నేను ఎక్కడ దాచానో సులభంగా ఊహించగలుగుతారు అన్నాడు నెంబర్ 888 యుగంధర్ని ఓరకంట చూస్తూ. యుగంధర్ 2 నిమిషాల పాటు మాట్లాడలేదు. అంత సులభమా అన్నాడు. అవును అని నెంబర్ 888 తల ఊపాడు. నెంబర్ 888ని కాగితాల గురించి ఇక ప్రశ్నించి ప్రయోజనం లేదని యుగంధర్ తీర్మానించుకున్నాడు. తను నెంబర్ 888 స్థితిలో ఉంటే తనకు అలాగే అనుమానం కలిగేది. నెంబర్ 888 ఆ కాగితాలను ఎక్కడ దాచాడు? చాలా సులభంగా గ్రహించవచ్చునని అంటున్నాడే. యుగంధర్ ఆలోచిస్తూ గదిలో పచార్లు చేయసాగాడు. 10 నిమిషాలు దాటింది. గది తలుపులు తెరవబడ్డాయి. ఇద్దరు మనుషులు లోపలికి వచ్చారు. ఇద్దరి చేతుల్లోనూ పిస్తోళ్లు ఉన్నాయి. యుగంధర్ని చూసి తమతో రమ్మని సైగ చేశారు. యుగంధర్ మాట్లాడకుండా వారి వెంట వెళ్ళాడు. నడవాలోంచి నడిచాడు వాళ్ల వెనకే. ఒక గది ముందు ఆగి యుగంధర్ని లోపలికి వెళ్ళమన్నారు. యుగంధర్ ఆ గదిలోనికి వెళ్ళాడు. గది మధ్యన సేఫియా నిలుచుని ఉన్నది. ఆమె పక్కన ఆమె తండ్రి వాయిజ్ నిలుచుని ఉన్నాడు. గది మధ్య 2 కుర్చీలున్నాయి. ఒక కుర్చీలో రాజు, రెండో కుర్చీలో నెంబర్ 333 తాళ్లతో కట్టబడి ఉన్నారు. రాజును చూసి యుగంధర్ నిట్టూర్చాడు. అతనికి ఏ ఆపద రాలేదు ఇంకా. బంధింపబడి ఉన్నా సురక్షితంగానే ఉన్నాడు. యుగంధర్ మనసు మార్చుకున్నారా? అడిగింది సేఫియా. యుగంధర్ లేదని తల విదిలించాడు. ఇంతలో ఒక వ్యక్తి ట్రేలో టీ కప్పులు తీసుకువచ్చాడు. సేఫియా మర్యాదగా ఒక టీ కప్పు యుగంధర్కి అందించింది. రాజు వేళ్లతో కుర్చీ మీద కొడుతున్నాడు. యుగంధర్ ఆ చప్పుడు అర్థం గ్రహించాడు. సేఫియా రాజే ఆ చప్పుడు చేస్తున్నాడని తెలుసుకుని నవ్వింది. అదేదో రహస్య కోడ్లా ఉన్నది అన్నది. యుగంధర్ తల ఊపాడు. అబద్ధం చెప్పి ప్రయోజనం లేదు. రాజుకి యుగంధర్కి ప్రత్యేకంగా ఒక కోడ్ ఉంది. ఆ కోడ్లో రాజు యుగంధర్కి టీ తాగవద్దని హెచ్చరిక చేశాడు. యుగంధర్ టీ కప్పు చేతిలో పట్టుకుని కప్పు వంక చూశాడు. కప్పు నోటి వరకు తీసుకుని వెళ్ళి వాసన చూశాడు. రాజు గాబరాగా యుగంధర్ని చూస్తున్నాడు. తన హెచ్చరిక అర్థమైందో లేదో అని మళ్ళీ చప్పుడు చేశాడు రాజు. యుగంధర్ రాజు వంక ఒకసారి చూసి గడగడా టీ తాగేశాడు. రాజు మొహం పాలిపోయింది.
యుగంధర్ ఖాళీ కప్పు ఎక్కడ పెట్టాలా అని చూస్తున్నాడు. సేఫియా చటుక్కున అందుకోబోయింది. కానీ ఈలోగా ఆ కప్పు యుగంధర్ చేతిలోంచి జారి క్రిందపడి తునాతునకలైపోయింది. ఆ కప్పుతో పాటు యుగంధర్ చెట్టు విరిగిపడినట్లు అమాంతం నేల మీద ధబేలుమని పడ్డాడు. రాజు కళ్ళు మూసుకున్నాడు. వెచ్చగా సూర్యకిరణాలు చెంప మీద పడేటప్పటికీ యుగంధర్ బరువుగా కళ్ళు తెరిచాడు. అలా ఆకాశం వైపు చూస్తూ పడుకున్నాడు. 2 నిమిషాల తర్వాత తల కదల్చకుండానే చుట్టూ కలియచూశాడు. చెట్లు, పూల చెట్లు, ఆకాశం, దీపస్తంభాలు, కాకులు, పావురాలు కనిపించాయి. యుగంధర్ లేచి కూర్చున్నాడు. తను ఓ పార్కులో సిమెంటు సీటు మీద ఉన్నాడు. అప్పుడే సూర్యోదయం అయింది. ఒక్కసారి గట్టిగా కళ్ళు మూసుకుని నలుపుకున్నాడు. రాజు తాళ్లతో కట్టబడి ఉండటం, నెంబర్ 888 లత నేల మీద పడుండటం, సేఫియా వాయిజ్ తన ముందుండటం మెదడులో ఎక్కడో మెదిలింది. అదంతా కల అనుకున్నాడు. తలంతా దిమ్ముగా ఉంది. ఒకసారి తల విదిలించాడు. అది కల కాదు, నిజంగా జరిగింది. తను టీ తాగటం జ్ఞాపకం వచ్చింది. రాజు చేసిన హెచ్చరిక వల్ల తను టీ వాసన చూసి అందులో ఘాటైన నిద్రమందేదో కలిపారని తెలుసుకున్నాడు. వాళ్ళు తనని వదిలివేయదలుచుకున్నారని గ్రహించాడు. అందుకే తనను తాళ్లతో కట్టి ఉంచలేదు, గదిలో పెట్టి బంధించలేదు. వాళ్ళు తనను ఎందుకు వదిలివేస్తున్నారో కారణం ఊహించాడు యుగంధర్. అప్పట్లో వాళ్ళ పథకానికి అనుగుణంగా ప్రవర్తించటమే మంచిదని టీ తాగేశాడు. వెంటనే స్పృహ పోయింది. మళ్ళీ ఇప్పుడు తెల్లవారిన తర్వాత పార్కులో స్పృహ వచ్చింది. యుగంధర్ జేబులన్నీ తడిమి చేసుకున్నాడు. మనీ పర్సు, తాళం చెవుల గుత్తి, పిస్తోలు, డబ్బు, కాగితాలు, డైరీ అన్నీ అట్లాగే ఉన్నాయి. వాటితో పాటు ఒక కవరు కూడా ఉంది. యుగంధర్ ఆ కవర్ తీశాడు. పైన యుగంధర్ గారికి అని వ్రాసి ఉంది. చించాడు. డియర్ యుగంధర్, ఆ కాగితాలు ఎక్కడ దాచినది నెంబర్ 888 మీకు చెప్పి ఉంటాడు. ఇప్పుడు మీరు సులభంగా ఆ కాగితాలను సంపాదించగలరు. అయితే వాటిని హోమ్ మినిస్టర్కి ఇవ్వటం మంచిది కాదు. నెంబర్ 888 లత మా ఆధీనంలో ఉన్నారు. మీ అసిస్టెంట్, మీ సహచరుడు, ప్రేమపాత్రుడు అయిన రాజు మా ఆధీనంలో ఉన్నాడు. ఆ విషయం జ్ఞాపకం ఉంచుకోండి. ఆ కాగితాలను మీరు హోమ్ మినిస్టర్కి అందజేసిన మరుక్షణం వీళ్ల ప్రాణాలు పోతాయి. జాగ్రత్త. ఆ కాగితాలను మాకు అప్పగించారా వాళ్ళనందరినీ సురక్షితంగా మీకు అప్పచెపుతాము. ఆ కాగితాలు సంపాదించలేదనే అపకీర్తి మీకు రాకుండా ఆ కాగితాలు ఫోటోలు తీసి అసలు కాగితాలను మీకు తిరిగి ఇచ్చేస్తాము. వాటిని సంపాదించామని చెప్పి మీరు హోమ్ మినిస్టర్కి వాటిని ఇచ్చివేయవచ్చు.
లోకానుభవము, విజ్ఞత, వాస్తవిక దృష్టి గల మీరు పొరపాటును కూడా ఆ కాగితాలను ప్రభుత్వానికి అప్పచెప్పరన్న నమ్మకంతో మీకు ఉత్తరం రాస్తున్నాను. ఈ రాత్రి 12 గంటలకి మీరు జూహు బీచ్ దగ్గర ఆ కాగితాలతో నిలుచుని ఉండండి. మీ దగ్గరకు ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో ఎక్కండి. తిన్నగా నా దగ్గరకు రావచ్చు. పోలీసు వారి చేత కానీ ఇతరుల చేత కానీ ఆ కారును వెంబడించినా, ఆ కారు డ్రైవర్ని పట్టుకున్నా మీకే నష్టం. నా ఆచూకీ మళ్ళీ మీకు తెలియదు. మీ రాజు మీకు మళ్ళీ సజీవంగా కనబడడు. 1000 కళ్లతో మిమ్మల్ని కనిపెడుతూనే ఉంటాము. మీకు జయము కలుగుగాక. అభిమానంతో సేఫియా. యుగంధర్ ఆలోచిస్తూ ఆ ఉత్తరాన్ని మడిచి జేబులో పెట్టుకున్నాడు. పార్కు బయటికి వెళ్ళి ఎదురొచ్చిన మొదటి ట్యాక్సీ ఎక్కి తను బస చేసిన welcome హోటల్కి వెళ్ళాడు. స్నానం చేసి బట్టలు మార్చుకుని తిన్నగా పోస్ట్ మాస్టర్ జనరల్ ఇంటికి వెళ్ళాడు. రాత్రంతా నిద్ర లేకుండా పనిచేయటం వల్ల పోస్ట్ మాస్టర్ జనరల్ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. రండి యుగంధర్, ఇవిగో మీరు అడిగిన ఉత్తరాలు అని ఒక పెద్ద కట్ట యుగంధర్ ముందుకు తోశాడు. యుగంధర్ ఏమీ మాట్లాడకుండా ఆ కవర్లన్నింటినీ చించి ఒక్కొక్కటే పరీక్ష చేశాడు. తనకు కావలసిన కాగితాలు కనిపించలేదు. మీ టెలిఫోన్ ఒకసారి ఉపయోగించాలి అన్నాడు యుగంధర్. దానికేం అని ఆయన టెలిఫోన్ ఉన్న పక్క గదిలోనికి తీసుకువెళ్ళాడు యుగంధర్ని. యుగంధర్ చీఫ్ మినిస్టర్ ఇంటికి ఫోన్ చేసి హోమ్ మినిస్టర్తో మాట్లాడాలి అని చెప్పాడు. క్షణంలో హోమ్ మినిస్టర్ సిన్హా అవతల నుంచి హలో యుగంధర్ అని పిలిచాడు. హలో, ఢిల్లీ నుంచి కబురు వచ్చిందా? వచ్చింది. సెక్రటరీ ఫోన్ చేశాడు. అటువంటి కాగితాలేమీ లేవట. సరేలేండి, నేను మిమ్మల్ని ఈవేళ కలుసుకుంటాను. దయచేసి మీరు బయటికి ఎక్కడికి వెళ్ళకండి. నేను రాగానే తిన్నగా నన్ను మీ వద్దకు తీసుకువచ్చే ఏర్పాట్లు చేయమని మీ సెక్రటరీకి చెప్పండి. ఎప్పుడొస్తారు? ఏమో, ఇంకొక గంటలో రాగలనేమో అని యుగంధర్ టెలిఫోన్ పెట్టేశాడు. ఇంకో నెంబర్ తిప్పాడు. హలో, శాంటాక్రూజ్ ఎయిర్పోర్ట్ మేనేజర్కి కనెక్ట్ చేయండి. కనెక్షన్ రాగానే నేను యుగంధర్ని అన్నాడు. హలో, గుడ్ మార్నింగ్. ఏమిటి విశేషం? ఏమీ లేదు. మీకు ఎయిర్పోర్ట్లో రెస్టారెంట్ ఊడ్చేందుకు మనిషి ఎవరైనా కావాలా? అక్కర్లేదు అన్నాడు మేనేజర్. కావాలనుకుంటాను. మీకు చాలా అవసరం. మీకు కోపం వచ్చి ప్రస్తుతం ఆ పని చేస్తున్న మనిషిని ఇవాళ ఆఫీస్కి వెళ్ళగానే డిస్మిస్ చేస్తారు. ఇంకొక మనిషిని తీసుకురమ్మని మీ జవానుకు చెబుతారు. ఎయిర్పోర్ట్ దగ్గర ఒక మనిషి ఉంటాడు, అతన్ని ఉద్యోగంలోనికి తీసుకుంటారు అన్నాడు యుగంధర్.
ఒక నిమిషం ఎయిర్పోర్ట్ మేనేజర్ అర్థం కాక మౌనంగా ఉండి తర్వాత సరేలేండి అన్నాడు. యుగంధర్ టెలిఫోన్ పెట్టేశాడు. పోస్ట్ మాస్టర్ జనరల్ వైపు తిరిగి, మీరు చిన్న సహాయం చెయ్యాలి అన్నాడు. చెప్పండి. నాకు ఒక మాసిన పంచ, చిరిగిన కుర్తా కావాలి. పోస్ట్ మాస్టర్ జనరల్ నవ్వి లోపలికి వెళ్ళి రెండూ తెచ్చి ఇచ్చాడు యుగంధర్కి. యుగంధర్ పక్క ఉన్న గదిలోనికి వెళ్ళి పంచ కట్టుకుని చొక్కా తొడుక్కున్నాడు. తలకు ఒక గుడ్డ చుట్టుకున్నాడు. మాసిన గడ్డం పెట్టుకున్నాడు. బూట్స్ విప్పేసి ఒట్టి పాదాలతో నడిచి బయటికి వెళ్ళాడు. తననెవరూ వెంబడించటం లేదని నిర్ధారణ చేసుకునేందుకు వెనక్కి చూసుకుంటూ నడిచాడు. బస్టాప్ వద్దకు వెళ్ళి నిల్చున్నాడు. శాంటాక్రూజ్కి వెళ్లే బస్సు రాగానే అందులో ఎక్కి ఎయిర్పోర్ట్కి ఒక టికెట్ కొన్నాడు. ఎయిర్పోర్ట్ రెస్టారెంట్లోనికి చీపురు పట్టుకుని వచ్చిన మనిషిని చూసి, ఎవరు నువ్వు అని అడిగాడు బట్లర్. ఊడ్చేవాణ్ణి, ఇవాళే చేరాను అని వినయంగా జవాబు చెప్పిన మనిషి తనకు క్రితం రోజు 5 రూపాయలు బహుమానం ఇచ్చిన పెద్ద మనిషి అని తెలియదు ఆ బట్లర్కు. ఆ చీపురు పట్టుకున్న మనిషి వసారాలన్నీ ఊడ్చాడు. టెలిఫోన్ బూత్ కూడా ఊడ్చాడు. ఊడుస్తూ టెలిఫోన్ బూత్లో చాలాసేపు ఉండిపోయేసరికి, ఆ టెలిఫోన్ బూత్లో ఎంతసేపు ఊడుస్తూ కూర్చుంటావు అని బట్లర్ కేక వేశాడు. బట్లర్ కేక వేసిన 5 నిమిషాలకు గాని ఆ ఊడ్చే మనిషి బయటకు రాలేదు. అతని మొహం, జుట్టు మట్టి కొట్టుకుని ఉన్నాయి. బట్లర్ నవ్వి, ఊడ్చి మట్టంతా మొహం మీద పోసుకున్నావా? త్వరగా హాలు కూడా ఊడ్చు అని చెప్పాడు. హాలు ఊడవడం పూర్తయిన తర్వాత అతను నీళ్ల గదిలో ఊడవటానికి వెళ్ళాడు. నీళ్ల గదిలో నుంచి ఎంతసేపటికి బయటికి రావటం లేదు. 10 నిమిషాలు చూసి, త్వరగా వచ్చి మిగతా గదులు ఊడు అని మళ్ళీ బట్లర్ కేకవేశాడు. లోపల నుంచి ఏ జవాబు రాలేదు. బట్లర్ ద్వారపాలకుడిలాగా ఆ తలుపు దగ్గరే నిల్చుని ఉన్నాడు. 20 నిమిషాల తర్వాత ఆ ఊడ్చే మనిషి బయటికి వచ్చాడు. బట్లర్ అతన్ని ఎగాదిగా చూసి, స్నానం చేశావా అడిగాడు. అతను తల ఊపి, అవును, చేదరంగా ఉంటే స్నానం చేశాను అన్నాడు. నాతో రా అని అతన్ని రెస్టారెంట్ మేనేజర్ దగ్గరికి తీసుకువెళ్ళి అతిథుల నీళ్ల గదిలో స్నానం చేశాడని ఫిర్యాదు చేశాడు. కాసిన్ని నీళ్లు పోసుకుంటే ఇంత గలాబా చేస్తారెందుకు? నాకు ఈ ఉద్యోగం అక్కర్లేదు, మీరు డిస్మిస్ చేయనవసరం లేదు, నేను పోతున్నాను అంటూ ఆ ఊడ్చే మనిషి గబగబా బయటికి నడిచాడు. ఎయిర్పోర్ట్ గేటు దాటాడు. బస్టాండ్ వద్ద నిల్చున్నాడు. అతని గుండె దడదడా కొట్టుకుంటున్నది. అతని రక్తం వడివడిగా పారుతోంది. అతని కళ్ళు మెరుస్తున్నాయి. పక్కలకి వెనక్కి చూస్తూ నిల్చున్నాడు. మొలలో ఉన్న పిస్తోల్ను తడుముకుంటున్నాడు.
అవసరమైతే ఆ పిస్తోల్తో 100 మందినైనా కాల్చి తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు. తన ప్రాణం కాపాడుకోవటం ప్రాణం మీద తనకున్న మమకారం వల్ల కాదు, తను సంపాదించిన కాగితాలను కాపాడడానికి. ఆ కాగితాలు 1,00,000 ప్రాణాల కంటే విలువైనవి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. మీ ప్రసన్న.